భారతం విశ్వాసానికి మార్గదర్శక దేశం. సంస్కృతి, సాంప్రదాయాలు, సాహిత్యం, శౌర్యం ఇవన్నీ మన గర్వకారణాలు. ప్రతి అడుగు ఒక చరిత్ర, ప్రతి రాయి ఒక గాథ. భారతం అంటే ఐక్యత, భారతం అంటే విశ్వాసం, భారతం అంటే శక్తి. మన జాతీయ జెండా గాలిలో ఎగురుతుంటే మన గుండెల్లో గర్వం మరింత పెరుగుతుంది. మన భాషలు, మన సంస్కృతి సాంప్రదాయాలు, మన వీరుల త్యాగాలు ఇవన్నీ కలిసి భారత్ని మరింత ప్రత్యేకం చేస్తాయి. Love Bharat, celebrate Bharat, serve Bharat. జై హింద్, జై భారత్.
Indian national anthem track.